చూడు సార్, వాడే చూడు సార్, చూడు సార్, వాడే చూడు సార్.
అంటే ఆటకే పోయినాడు సార్. ఎక్కువ కూర్చి దాన్ని పోలీస్ స్టేషన్ పోయినాడంట సార్ వాళ్ళండ్రి.
నా కూతురు కట్నము ఏం కూతురు ఐదు తులాల బంగారన్నా కట్నము ఐదు ఐదు లక్షలన్నా పట్టా కాదమన్నా తీసుకుంటా, నాకు అప్పులు ఉన్నాయి అని అంటే వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ బెదిరించినారు. ఆరు నెలల కింద వచ్చినాక ఆ పొద్దు నుంచి ఇదే ఉండారు. ఇంట్లో బాడీకి ఖాళీ చేసి ఖాళీ చేసి ఇక్కడ నేనే ఐదు నెలల నుంచి నేనే అన్నము అన్న నేనే జరుపుతున్నాను. వాళ్ళు పోయేది వచ్చేది పొదుపులో లక్ష రూపాయలు ఇప్పించాను నేను పొదుపులో. మళ్ళీ ఒక యాభై వేలు ఇవ్వమంటే ఓట్లు పెట్టుకుంటానంటే యాభై వేలు కానీ ఇచ్చిన. ఇచ్చింటే ఇంకా పొద్దుంటే అడ్డే ఉన్నారు. బెల్లాల పనికి పోతుండే వాడు. నిన్న బెల్ల పని కూలిపించుకొని మధ్యాహ్నం వరకు ఉండాడు. మధ్యాహ్నం నుంచి పోయినాడు. మాకు ఫోన్ కానీ చేయకుండా పోయినాడు. ఈ అమ్మ ఫోన్ చేసి అడిగిందంట, ఏంటి ఊరికి పోయినావంటే పోయినాను వస్తాను సాయంత్రం తొమ్మిది గంటల అన్నాడు. అంతవరకు జరిగింది సార్. రాజుకు వచ్చి తొమ్మిది గంటలకి ఇంట్లో నుంచి పదం రా అని చెప్పి తోలుకొని పోయినాడు. ఇంకా ఆయన తర్వాత ఏం జరిగిందో ఇంటికి పోయినాక మాకు తెలియదు. మళ్ళీ గేర్లో వాళ్ళు పాపను ఎత్తుకుపోయినా అని చెప్పి ఫోటో తెప్పించి అన్న ఎవరు ఎత్తుకుపోతా అని నేను అన్నాను. అన్నా కానీ మళ్ళీ ఫోటో పెడితే మేము పోయినాం. పోయినాక ఇంట్లో సాయి సాయి ఏం సాయి పిల్లల్ని ఎత్తుకుపోయే వరకు ఏం తెలుదా నీకు అంటే లేదు సాయి అంటే పోలీసు వాళ్ళు ఉంటుకొని లేదమ్మా ఇంట్లో పోద్దని అంటే మా అంతవరకు పోలీ పాపను ఎత్తుకొచ్చింది. ఇంకా అనేది జరుగుతుంది.